ఇప్పుడు ఎవరు ఎక్కినా అదే ప్రభుత్వం చేస్తుంటారు. కాకపోతే మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. ఆయన పెట్టిన పథకాలు ఈయన పెడతాడు, ఈయన పెట్టిన పథకాలు ఆయన పెడుతుంటాడు. కొన్ని తీసేస్తారు, కొన్ని ఉంచుతారు. ఏ అక్కడ ఏ లేదు ఎవరు రెడ్లను కమ్మోరే, ఏరే కాస్టులు ఉండరుగా, యాదవులు కానీ మాలా మాదిగోళ్ళు కానీ సీఎంలు ఉండరుగా. ఆ రెడ్లను కమ్మోరే ఏలేది ముఖ్యమంత్రిగా. ఇక ఎవరు తప్ప ఎవరు లేరుగా. ఒక ఏ కాస్ట్ వాళ్ళు కూడా ఏ ఆ- ఆ- ఆ ఇద్దరు కాస్టులుగా సీఎం అయ్యేది సోదరులను కమ్మరును, ఇక వీళ్ళు రెడ్లు. ఏరే కాస్ట్ వాళ్ళు ఎక్కనేరు సీఎంగా. పరిపాలన అంతా వాళ్ళదే. ఆయన ఆయన మూడు రాజ్యాలు అన్నాడు, ఈయన ఒక రాజ్యం అన్నాడు. వాళ్ళు కలిసి వీళ్ళు కలిసి జనాలందరూ ముంచుతున్నారు. మేము బలైపోతున్నాం. ఓట్లు వేసాం, ఏం ఉపయోగం ఉంది? మమ్మల్ని నానా తిప్పలు పెట్టేస్తున్నారు. వాళ్ళు కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారు, వేల కోట్లు. సామాన్య మానవుడిగా పోయేది ఏ ఏ రెండు వేలు ఇస్తున్నారు, తీసుకుంటున్నారు, ఏ వేసుకున్నారు ఓట్లు. తర్వాత గుద్దుడే గుద్దుడు, బాదుడే బాదుడు. ఇక మాకు వాళ్ళు కోట్లేశ్వరులు అయిపోతున్నారు. ఇక అంతకుమించి మనం చేసేది ఏముంది గారు? రెడ్ల పరిపాలన, కమ్మరి పరిపాలనే ఆంధ్రాలో. అటు చూస్తే తెలంగాణ కేసీఆర్, ఆయన బాధింగారు, ఈయన ఎక్కాడు. అక్కడ రెడ్లే, అక్కడ కమ్మరు, ఇక్కడ రెడ్లే, ఇక్కడ కమ్మరే. ఆ అమాయక ప్రజలు బలి అయిపోవటం తప్ప వాళ్ళు కోటీశ్వరులు అయిపోతున్నారు. ఎవరి వల్ల ఉపయోగం లేదు. ఏమండి, ఆ పే- పేదవాళ్ళకి పాపం వాళ్ళకి కొంతమంది పింఛను రావట్లేదు, వచ్చిన వాళ్ళకి వస్తున్నాయి పింఛన్లు, కొంతమంది పింఛన్లు లేవు. ఆ? ఎవరికి వాళ్ళు దోసుకుని తినేస్తున్నారు. ఇంకేముంటుంది? ఒకరు లక్ష రూపాయలు, లక్ష యాభై వేలు తలకి వచ్చి అప్పు పడ్డాం మేము ప్రపంచ బ్యాంక్ వాళ్ళకి. అవన్నీ మేము తీర్చాలి. ఇలా కోట్లు కోట్లు సంపాదించుకొని చ- మన అమెరికాలో అక్కడక్కడ దాచుకుంటాం డబ్బు. మేము బలి అయిపోతాం. మేము తీర్చాలి అప్పులు. మళ్ళీ బ్రిటిష్ ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ ఎవడెవడు వస్తాడు దోసుకు దిగుతాడు. అప్పుడు ఎవడొచ్చినా మేమే అమాయకులకు బలి అయిపోయేది. అదండి మా పరిస్థితికి ఏం లేదు.